దేశికుని చరణ తీర్థము కాశీ గంగయని గురుని గనుగొన్నను విశ్వేశుండని అతడు తనకుపదేశంబొనరించినట్టిదే తారకమని మనసందు తానీ తీరునగని ఏ సీమాయందున్న కాశీ ప్రయాగ రామేశుని పురమై ప్రకాశించునా సీమా అదే తారకమని మనసందు తానీ తీరునగని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణం నందు ఈరోజు మనం పదకొండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎన్ని చదువులు చదివినా వ్యర్థం, కీలు తెలియనటువంటి చదువులు ఎన్ని చదివినా వృధా. గురు కీలు తెలిసినట్లయితే ఆ గురు మేల్కలో నీవు లేకుండా పోతావు. దీనికి కావలసినది గురువుకు చతుర్విధ శుశ్రూషలు, వాటిని నిరంతరం కూడా కైంకర్య స్థితిలో ఆ దాసత్వముతో అలాంటి చూపు కలిగి అలా దర్శిస్తూ ఉండాలి చతుర్విధ శుశ్రూషలను. అప్పుడు ఈ లోకం జోలి ఉండదు. అయితే అక్కడ ఉండబడేటువంటి నిన్ను కూడా లేనివాడవుతావు. అందుకే నీతో కూడా ఇది మరువకన్నా అన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. అలా నీవు లేని స్థితిలో ఉన్నట్లయితే శిష్యా, ఇంకా గురుమూర్తి స్వరూపానికి ఏ విధముగా కైంకర్యం చెందాలి, గురుదేవుని ఎలా భావించాలో తెలియజేస్తాను నాయన. దేశికుని చరణ తీర్థము కాశీ గంగయని గురుని గనుగొన్నను విశ్వేశుడని ఎతడు తనకుపదేశంబొనరించినట్టిదే తరకమని మనసందు తానీ తీరునాగని.
ఏ తీరున గురుమూర్తి స్వరూపాన్ని దర్శించి భావించాలనో, ఎలా గురునకు దాసత్వాన్ని పొందాలి, ఎలా శుశ్రూషలు వనర్చాలి, ఎలాంటి దృష్టితో గురుదేవుని వీక్షించాలి అనేటువంటి విషయాన్ని నీకు తెలియజేస్తాను శిష్య. దేశికుని చరణ తీర్థము కాశీ గంగా. ఆ పరమ పవిత్రమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి కాశీ ఏదైతే ఉన్నదో ఆ కాశీ ప్రక్కనే ప్రవహించేటువంటి గంగానది నాయన దేశికుని చరణ తీర్థం. గంగా స్నానము చాలా శ్రేష్టమైనటువంటిది అంటారు కదా, ఆ గంగతో సమానమైనటువంటిది, పరమ పావనమైనటువంటిది దేశికుని యొక్క చరణ తీర్థం. అంటే ఈ గురుపాద తీర్థము ఏదైతే ఉన్నదో గురుని యొక్క పాదములను కడిగి వాటిని శుభ్రం చేసి వాటిని ఎవరైతే తన శిరస్సున ధరిస్తారో అది చాలా ఘనమైనటువంటిది. ఇది పాదతీర్థమునకు వాచాగా తెలియజేసేటువంటి వాచార్థం నాయన. ఇంకా దీని యొక్క లక్ష్యార్థం ఏంటంటే శిష్య, గురుపాద తీర్థం అంటే గురువు యొక్క పదము ఏదైతే ఉన్నదో, ఆ గురు వాక్యము ఏదైతే ఉన్నదో, ఆ గురు పదములను సంపూర్ణముగా అవగాహన అనగా అర్థం చేసుకొనటమే గురుపాద తీ అర్థము. ఇది లక్ష్యార్థం నాయన. ఇక అనుభవార్థం ఎలా అంటే శిష్య, గురుపాద తీర్థమునకు బ్రహ్మాండాతీత స్థానంలో స్వయం ప్రకాశ స్వరూపుడైనటువంటి పరమ గురుస్వరూపమే విశ్వేశ్వరునిగా భావించాలి. ఆయనే కాశీ విశ్వేశ్వరుడు అనేటువంటి భావనతో ఉండాలి. గురువుకు రెండు పాదాలు ఉంటాయి నాయన. ఒకటి విద్యాపాదం ఈశ్వరుడుగా, ఇంకొకటి అవిద్యాపాదం జీవుడుగాను ఉంటుంది. ఈ జీవేశ్వర ఐక్య సంధానమైనటువంటి సద్గురుమూర్తి స్వరూపుడై నీవు ఉండటమే గురుపాద తీర్థము యొక్క అనుభవం నాయన. అది అనుభవార్థం నాయన. ఇంకా దీని యొక్క నిర్ణయార్థము ఎలా అంటే శిష్య, బ్రహ్మాండాతీత స్థానంలో సద్గురుమూర్తి అయి ప్రకాశిస్తూ ఉండబడేటువంటి అఖండ ఎరుకను నిన్నుగా గుర్తెరగాలి. అది నీవే. దానిని గురువాక్యము అనే సంజ్ఞతో ఆ గుర్తు ఏదైతే ఉన్నదో దానిని ఎగర జిమ్మడమే గురుపాద తీర్థాన్ని గ్రోలటం శిష్య. ఇది నాయన దీని యొక్క నిర్ణయార్థం. కాబట్టి దేశికుని చరణ తీర్థమేది? ఆచార్యుని చరణ తీర్థమే కాశీ గంగతో సమానం. ఆ గురుని దర్శించటమే విశ్వేశ్వర దర్శనం. అతడు తనకు ఉపదేశించినట్టిదే ఏమిటి? తారకం. గురుదేవులు ఉపదేశించేటువంటిది ఏమిటి? సంసార బంధాల నుంచి తరింపజేసేటువంటిదే తారకం. తన యొక్క రకాన్ని తెలియజేసి తాను దేనిలో లేడు అనేటువంటి సంజ్ఞను అందించినటువంటిదే తారకం. అలాంటి శ్రేష్టమైనటువంటి మంత్రరాజములను, ఆ త్రిమంత్ర గోప్యాన్ని అందించినటువంటి గురుదేవుడు, అది తారకముతో సమానమైనటువంటిది. ఎందుకని? ఈ జనన మరణ భ్రాంతిని రహితం చేసేటువంటిది అది. మనసందు తాను ఈ తీరున గని అలా సేవ చేయాలి గురువుకు, అలా భావించాలి గురువుని. తదుపరి ఏ సీమ ఎందున్నా కాశీ ప్రయాగ రామేశునిపురమై ప్రకాశించు ఆ సీమ అదే తారకమని. ఎలా అంటే అలాంటి గురుదేవులు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అది దేనితో సమానం? వారణాసి, ఇంకా ప్రయాగ, రామేశ్వరం, వాటితో సమానమైనటువంటిది గురువు ఉండబడేటువంటి ఆ స్థానం. కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరునితో సమానం, ఆ వారణాసితో సమానమైనటువంటిది గురువు ఉన్న ప్రదేశం. తదుపరి ప్రయాగ. ఈ ప్రయాగ అంటే సంగమం నాయన. అంటే ఈ గంగా యమున సరస్వతి అనబడేటువంటివి మూడు సంగమించే స్థలము ఎంత పవిత్రమైనదో శ్రేష్టమైనదో అంతటి పవిత్రమైనటువంటిది గురువు వసించేటువంటి స్థలం. ఇంకా ఇక్కడ పంచప్రయాగలతో సమమైనటువంటిది కూడా ఆ గురుని యొక్క సన్నిధానం. ఈ విష్ణు ప్రయాగ, అదే నందప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, దేవప్రయాగ అని ఉన్నాయి శిష్య. వాటి అన్నిటినీ మీరినటువంటిది గురువు యొక్క స్థానం. అలా ప్రకాశిస్తూ ఉంటుంది రామేశ్వరం.
ఇలాంటిది గురుదేవుని యొక్క వైభవం, గురుమూర్తి యొక్క వైభవం, అలాంటిది ఆ విభవం. అలా ఎవరైతే తలుచుతారో వారికి ఆ గురువు బోధించినటువంటిది అందుతుంది. గురుడు ఎప్పుడూ కూడా నరుడు అనేటువంటి భావనతో ఉన్నట్లయితే కుదరదు. అందుకే గతంలో కూడా చెప్పాను శిష్య మీకు, ఇష్ట దైవాన్ని ఏ విధముగా పూజిస్తారో అలా సేవిస్తారో అలా గురు శుశ్రూష అనబడేటువంటిది కావించాలి. అరమర లేక అలా సల్పగలగాలి, భక్తి తోడుతా అత్యుక్తి తోడుతా అని మనకు గురువు యొక్క ఘనతను, శిష్యుడు గురుని భావించినటు భావించవలసినటువంటి విధానాన్ని మనకు చక్కగా రెండు వందల నలభై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.